బడుల్లో విద్యార్థులను చేర్పించేలా ప్రతి టీచర్కు టార్గెట్. ఎక్కువ మందిని చేర్పించిన వారికి పాయింట్స్. సర్వీసు రికార్డుల్లో చేర్చిన పదోన్నతులు, బదిలీల్లో ప్రాధాన్యత. శిక్షణ కోసం విద్యాశాఖ వేసవి శిబిరాలు. కార్యాచరణ సిద్ధం. జిల్లా అధికారులకు ఆదేశాలు.
టీచర్లకు ప్రవేశ పరీక్ష అంట. వాళ్ళు ప్రవేశ పరీక్ష రాసే టీచర్లు జాబ్ కొట్టిర్రు, టెట్ రాసిర్రు, డిఎస్సి రాసిర్రు, ఇవన్నీ రాసి వాళ్ళు టీచర్లు అయ్యారు.
జాబ్ కొట్టి
మళ్ళీ టీచర్ జాబ్ ఎక్కినాక మళ్ళీ ప్రవేశ పరీక్ష ఏంది అది? పిల్లల్ని తీసుకొచ్చి బడులలో చేర్పియాలి.
చేర్పియాలి.
అది సాధ్యమయ్యే పనేనా?
టార్గెట్ వాళ్ళకు
టార్గెట్ ఇస్తే ఏం చేస్తారు వాళ్ళు? పిల్లల యొక్క తల్లిదండ్రులకు ఉండాలి కదా, ఆ గ్రామంలో ఉండేటువంటి పెద్దలకు ఉండాలి. ఈ టీచర్లు పోయి మీరు బడికి రమ్మంటే వస్తారా? రారు. ఎందుకు? అక్కడ పిల్లల యొక్క తల్లిదండ్రులు ఇవాళ ఈవెన్ రిక్షా కార్మికుడైనా, సాధారణ కూలీ అయినా, ఒక కార్మికుడైనా నా బిడ్డ నా కొడుకు మంచి కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో చదవాలి, ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి, జాబు కొట్టాలనే ఆలోచనతో పెద్ద పెద్ద కార్పొరేట్ పాఠశాలలో వేస్తున్నారు.
చేస్తారు.
మరి అది ఈ గవర్నమెంట్ టీచర్ల తప్పేం కాదు కదా. గవర్నమెంట్ టీచర్లకు వాళ్ళకు ఎంట్రన్స్ టెస్ట్ పెట్టే బదులు బడులకు పూర్తి స్థాయిలో కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా పాఠశాలలు నిర్వహిస్తే, రిజల్ట్ ఇస్తే, టీచర్ల ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసి, పీఈటీ పోస్టులు భర్తీ చేసి, ఆ కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో ఎట్లయితే విద్యను అందిస్తుర్రో అట్లా విద్యను అందిస్తే వాళ్ళు ప్రైవేట్ పాఠశాలలకు ఎందుకు పోతారు విద్యార్థులు? ఈ ఉపాధ్యాయులకు అంత బాధ ఎందుకు వస్తుంది? గవర్నమెంట్ ఇంగిత జ్ఞానంతో ఆలోచించ అవసరం లేదా? ఎంతసేపు ఉపాధ్యాయులను టార్చర్ పెట్టాలనే ఆలోచన గవర్నమెంట్కు ఉంది. పిల్లల యొక్క తల్లిదండ్రులకు మైండ్లో నా కొడుకును నా బిడ్డను ఈ గవర్నమెంట్ పాఠశాలకు పంపాలని లేనంతసేపు ఈ ఉపాధ్యాయులు ఏం చేసినా కూడా వాళ్ళు బడికి రారు. వాళ్ళకు వాళ్ళ సొంత ఫీలింగ్ కలగనియ్యాలి. ఆలేరుకు పోయినా, హైదరాబాద్కు పోయినా, వరంగల్కి పోయినా, లేకపోతే సిద్దిపేటకు పోయినా, లేకపోతే ఇంకో గట్కేసరి పోయినా మార్కులు గంతే వచ్చినాయి, మా ఊర్లో మా విలేజ్లో ప్రభుత్వ పాఠశాలలో చదివినా కూడా గంతే మార్కులు వచ్చినాయి అనే ఫీలింగు విద్యార్థులకు కల్పిస్తే, ఉపాధ్యాయులు వాళ్ళ తల్లిదండ్రులకు కల్పిస్తే, ప్రభుత్వాలకు కల్పిస్తే ఇట్లా ఆ పిల్లలు ప్రభుత్వ బడుల వైపు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంతే తప్ప మీరు ఉపాధ్యాయులు మీరు సర్వీస్ రికార్డులో మీకు పాయింట్స్ ఇస్తాం, మీకు చాక్లెట్లు ఇస్తాం, మీకు బిస్కెట్లు ఇస్తాం, మీరు పిల్లల్ని తీసుకురారి గుంజుకురమ్మంటారా పిల్లల్ని బడికి గొర్ర గొర్ర వెనకటి కాలం అయింది కాదు కదా. హ్యాపీగా ఆ పిల్లలకి బాక్స్ కడుతురు, ఆ school bus private school bus వస్తుంది, వాళ్ళు ఎక్కిస్తారు, పోతారు. అట్లా అలవాటు పడ్డారు. గవర్నమెంట్ కూడా ఆ విద్యార్థులకు అట్లాంటి అవకాశం కల్పించాలి. దూరం ఉంటే బస్ సౌకర్యం కల్పించాలి, లేదా ఊర్లోనే ఉంటే అన్ని రకాల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా లేకుండా ప్రతి సబ్జెక్ట్కి ఒక టీచర్ ఖచ్చితంగా ఉండాలి, ఎడ్యుకేషన్ సంబంధించి పూర్తిగా ఉండాలి. తర్వాత ఈ ఏదైతే ఆటలు గేమ్స్ ఉంటాయో పీఈటీ సార్ ఉండాలి. అన్ని సౌకర్యాలు కల్పించినప్పుడు ఎందుకు పోతారు? చదువు మంచిగా వచ్చినప్పుడు ప్రభుత్వ బడి వదిలి గవర్నమెంట్ బడికి ఎందుకు పోతారు? ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాలంటే ప్రైవేట్ పాఠశాలను గవర్నమెంట్ పోషిస్తుంది. ఎమ్మెల్యేలకే ఉన్నాయి ప్రైవేట్ పాఠశాలలు, కాలేజీలు మాజీ ఎమ్మెల్యేలకు ఉన్నాయి. ఇట్లా ప్రభుత్వ పాఠశాలను ప్రోత్సహించాల్సినటువంటి ప్రభుత్వము ప్రైవేటు పాఠశాలను ప్రోత్సహించి ఈ టీచర్లను ఇబ్బంది పెట్టడం ఎందుకు? టీచర్ మధ్యలో టీచర్లు అల్గా దొరికినారు.
టీచర్లు
ఓట్లు వచ్చినప్పుడు వాళ్ళే దొరుకుతారు, జనాభా లెక్కలు వచ్చినప్పుడు వాళ్ళే దొరుకుతారు, ఏమైనా ప్రభుత్వ పథకాలు వచ్చినప్పుడు వాళ్ళే దొరుకుతారు, ఈ సర్వే చేయాలన్నా వాళ్ళే దొరుకుతారు.
వాళ్ళే దొరుకుతారు. ఏదైనా సర్వే చేయాలన్నా వాళ్ళే చేయాలి.
ఇప్పుడు ఈ టీచర్లను సర్వీస్ పాయింట్స్ ఇస్తాం, పదోన్నతులు ఇచ్చినప్పుడు మిమ్మల్ని అది లెక్కలకు తీసుకుంటాం, బదిలీల్లో ప్రాధాన్యత ఇస్తాము. ఏం రానప్పుడు, పిల్లోడు రానప్పుడు ఏం చేస్తారు? వీళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తన పద్ధతి మార్చుకొని ఉపాధ్యాయులను ఇబ్బంది పెట్టకుండా అక్కడ ఉన్నటువంటి పాఠశాలలను మంచి సౌకర్యాలు కల్పించి అన్ని టీచర్లను అక్కడ ప్రొవైడ్ చేస్తే ఖచ్చితంగా ఆ పాఠశాలకు అక్కడ విద్యార్థులు వచ్చే అవకాశం ఉన్నది.